మెత్తటి పల్లి పట్టి అండి. పల్లి చెక్క అని కూడా అంటారు. పిల్లల నుండి పెద్దల వరకు అందరూ ఇష్టంగా తింటారు కదా ఇది. చాలా బాగుంటుందండి. అప్పుడప్పుడు చేసుకోండి ఇంట్లో. నేను మా పిల్లల కోసం చేస్తుంటాను. ముందుగా బెల్లాన్ని తరుముకున్నానండి. తర్వాత పల్లీలను ఇలా వేయించుకున్నాను. లో ఫ్లేమ్లో వేయించుకున్నానండి. చూడండి ఇక్కడ లో ఫ్లేమ్లో. హైలో పెడితే ఫాస్ట్గా అవుతుంది కానీ మాడిపోతే అంత టేస్ట్ రావు. లో ఫ్లేమ్లో అయితే కొంచెం టేస్టీగా ఉంటుంది. పల్లి కూడా కొంచెం మంచిగా అవుతాయండి లో ఫ్లేమ్లో పల్లీలు. ఇలా అయ్యాక నేను సైడ్కి పెట్టుకున్నాను. తర్వాత బెల్లం పాకం కోసం కళాయిలో బెల్లం వేసాను, తురుముకున్న బెల్లము. ఇలా వేసుకున్నాక కాసేపు అలాగే స్టవ్ మీద పెట్టేసాను అన్నట్టు. సిమ్లో పెట్టాను. హైలో పెడితే ఒకేసారి అలా అయిపోతుంది కదా. కొంచెం యాక్చువల్లీ నేను చేసేది మెత్తటి బెల్లం, మెత్తటి పల్లి చెక్క కాబట్టి కొంచెం లైట్గా వాటర్ వేసుకున్నానండి. ఇలా వేస్తే కొంచెం మెత్తగా వస్తాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. మమ్మీ ఇంకోసారి చేయి మమ్మీ అన్నారు. ఇక్కడ నేను డస్ట్ ఏమైనా ఉంటుందని ఒకసారి వడగట్టుకున్నానండి బెల్లం పాకాన్ని. బెల్లం ఒకసారి కరిగింది. కరిగిన తర్వాత వడగట్టుకున్నాను. వడగట్టుకున్నాక మళ్ళీ స్టవ్ పైన వేసాను, డస్ట్ ఏమైనా ఉంటుందని. కానీ డస్ట్ ఏం లేదు. చూసారు కదా, డస్ట్ ఏం లేదు. మళ్ళీ వేసానండి, కళాయిలో వేసాను. కళాయిలో వేసాక అలాగే కొద్దిసేపు ఉంచాను. కాసేపు ఉంచాక అటువైపు ఏమో పల్లీలు వేయిస్తున్నానండి. మీకు కనబడట్లేదు కానీ సైడ్కి పల్లీలు వేయిస్తున్నాను. ఇటువైపు ఏమో లో ఫ్లేమ్లో బెల్లం కూడా లో ఫ్లేమ్లో పాకం పడుతున్నాను. చూస్తున్నారు కదా ఎలా అవుతుందో బెల్లం చూడండి. ఇలా ఇక్కడ పల్లీలు లో ఫ్లేమ్లో, హైలో పెట్టేస్తే మాడిపోతున్నాయండి. అందుకనే కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేశాను. ఇక్కడ మంచిగా వేగాక చూడండి, కొంచెం మంచిగా వేగితే కొంచెం ఇలా పొట్టు స్టవ్ మీద ఉన్నప్పుడే పొట్టు ఇలా విచ్చుకున్నట్టు అవుతుంటాయి. ఇలా వేగాక నేను చాటలో వేసుకున్నానండి. ఇంట్లో చాట ఉంటే ఆ చాటలో వేసి మొత్తం పొట్టు మొత్తం తీసేసాను. క్లాత్లో కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అండి అది. నేనైతే ఇలా చాటలో వేసి చెరిగేసాను. ఇంకా నాకు నేను ముందు నుంచి ఇలాగే చేస్తాను కాబట్టి ఇలాగే చేసేసాను.
పల్లీలు చూడండి మంచిగా వేగాయండి. చూడండి ఎంత బాగా వేగాయి. పొట్టు కూడా సులువుగా వచ్చేస్తుందండి ఇలా అంటే. నా దగ్గర అది పప్పుది <laughs> చేసేది ఉంటే స్టిక్ లేదు, అందుకే అలా తీసుకున్నాను నేను. ఇక్కడ పల్లీలు పొట్టు మొత్తం తీసేసానండి నేను. తర్వాత ప్లేట్కి నెయ్యి పెట్టేశాను. ఒకసారి నెయ్యి తీసుకొని నెయ్యి ఇలా పూసేసాను దానికి, ప్లేట్ మొత్తానికి. ఇలా స్ప్రెడ్ చేస్తే అతుక్కోదు అన్నట్టు ప్లేట్కి. మళ్ళీ బెల్లం మొత్తం అతుక్కుంటే రాదు కదా సులువుగా, అందుకనే ఒకసారి నెయ్యి మొత్తం ఇలా పూసేసాను. పూసిన తర్వాత అందులోనే పల్లీలు వేసానండి. ఇందులోనే పల్లీలు వేసాక ఇలా స్ప్రెడ్ చేసుకున్నాను ఒకసారి. ఇక్కడనేమో బెల్లం పాకం అవుతుంది చూడండి. బెల్లం ఎంత మంచిగా పాకం అవుతుంది. నేను టెస్ట్ చేస్తున్నాను పాకం రెడీ అయిందా లేదా అని. కొంచెం వాటర్లో వేసి చూస్తే తెలుస్తుంది మనకు, అందుకని అలా వేసి చూశాను. లైట్గా ఒక స్పూన్తో తీసుకొని చూడాలన్నట్టు. తర్వాత బెల్లం పాకం అయిన తర్వాత పల్లీలలో బెల్లం పాకం వేసేసాను. ఇప్పుడు ఫ్యాన్ కింద కాసేపు చల్లారనిద్దామని తీసుకొచ్చేసానండి. ఇక యాక్చువల్లీ నేను కట్ చేద్దాం అనుకున్నాను. కట్ చేద్దామంటే మా పిల్లలు వినలేదండి, అసలు ఆగను. ఎక్కువసేపు వెంటనే ఒక 10 మినిట్స్ ఉంచితే గట్టి పడిపోతాయి. మా పిల్లలు బెల్లం చూస్తే ఆగరు అసలు, అందుకనే ఇలా కట్ చేశాను. మా చిన్నోడు అసలు ఆగలేదండి, పల్లి పట్టి కావాలి కావాలి అన్నాడు. అందుకనే వీటిని చూడండి ఇంకా కట్ చేయడం కంటే రౌండ్స్గా చేసిద్దామని మళ్ళీ రౌండ్గా చేసేసాను. కానీ మెత్తగా బాగున్నాయండి. ఇలా పిల్లల నుండి పెద్దల వరకు అందరూ ఇష్టపడే పల్లి చెక్కలండి, చాలా బాగుంటాయి ఇవి. నేనైతే ఒక నెలలో 2 సార్లైనా చేస్తుంటాను వీటిని. మంచిగా కట్ చేశాను. కట్ చేసిన తర్వాత కాసేపు ఒక 5 మినిట్స్ అయినా 10 మినిట్స్ అయినా ఉంచితే మంచిగా షాప్లో లాగా వస్తాయి అని అనుకున్నాను. అంతలోనే మా బాబు వద్దు నాకు ఇవ్వు ఇవ్వు అని మారం చేసేసాడు. అసలు బెల్లం చూస్తే ఆగడండి మా బాబు, బెల్లం కావాలి బెల్లం కావాలి అంటాడు.
చూడండి, ఫ్యాన్ కిందకి తీసుకొచ్చి పెట్టేశాను. కట్ చేసి ఇద్దామని, కట్ చేసి ఇవ్వాలని ఆగలేదు మా బాబీగా, రౌండ్గా చేసి ఇచ్చేసాను. చూడండి, ఇలా కూడా బాగుంటాయి.